ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా మనం అర్థం చేసుకోవాల్సిందంటే షుగర్ ట్యాబ్లెట్స్ ఎప్పుడు వేసుకోవాలన్న ఫస్ట్ ఆన్సర్ మీ డాక్టర్ ఎలా సలహాలు ఇస్తారో అలా వేసుకోండి. ఎందుకంటే షుగర్ ట్యాబ్లెట్స్లో వివిధ రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. కొన్ని మీ కండిషన్స్ బట్టి ముందర వెనక వేయడం అనేది జరుగుద్ది. సో మీ డాక్టర్కి మీ గురించి కంప్లీట్గా అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. అలాగే ఇన్ జనరల్ ఏమీ ప్రాబ్లం లేని వాళ్ళకి ఆల్వేస్ బ్లడ్ షుగర్ సంబంధించిన tablets always before food before food తీసుకోవడం. కొన్ని ఇన్స్టెన్సెస్లో హాఫ్ అన్ అవర్ బిఫోర్ చెప్తాం, కొన్ని ఇన్స్టెన్సెస్లో పది నిమిషాల ముందే చెప్తాం, కొన్ని ఇన్స్టెన్సెస్లో ఎవరికైతే పర్టికులర్గా జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయో, అది కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వీళ్ళకి తినిన తర్వాత అనేది సూచించడం జరుగుద్ది. సో బట్ ఇన్ జనరల్ ఐడియల్గా before food at least ten minutes. So ఇలా చేసిన దానివల్ల ఏమవుద్దంటే మీకు షుగర్ కంట్రోల్ అనేది ప్రాపర్గా ఉండడమే కాకుండా షుగర్ ట్యాబ్లెట్స్ ద్వారా వచ్చే అనర్థాలలో నంబర్ వన్ ఏంటంటే హైపోగ్లైసీమియా. ఈ హైపోగ్లైసీమియా రాకుండా మనం కాపాడుకోవచ్చు. చాలా మటుకు నేను క్లినికల్ ప్రాక్టీస్లో వింటున్న సమస్యలు ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకున్నాం, మర్చిపోయాం తినడానికి, దానివల్ల అనర్థాలకు దారితీస్తూ హైపోగ్లైసీమియా వచ్చి హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడం జరుగుద్ది. ఇలా జరగకుండా గమనించుకోవాలంటే మీరు శ్రద్ధ వహించి కరెక్ట్గా ఆ టైం మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా ఈ ట్యాబ్లెట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇలా చేసిన దానివల్ల లాంగ్ టర్మ్ షుగర్ కంట్రోల్ అనేది మనకి మెయింటైన్ అవ్వడమే కాకుండా షుగర్కి సంబంధించిన ఏవైతే కాంప్లికేషన్స్ ఉంటాయో, అంటే మీకు ఇంకా క్లిక్ విడమర్చి చెప్పాలి అంటే ఈ షుగర్కి వచ్చే కాంప్లికేషన్స్ షుగర్ స్పైక్ వల్ల వస్తాయి. అంటే ఆ హై ఇంక్రీజ్ ఆఫ్ షుగర్ మనం ఫుడ్ తినంగానే ఎప్పుడైతే జరుగుద్దో ఆ కారణంగా అవయవాల మీద దెబ్బ అనేది పడుతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ట్యాబ్లెట్ని ప్రాపర్గా వేసుకుంటూ ప్రాపర్ వాటర్ అనేది కన్జ్యూమ్ చేస్తూ మెయింటైన్ చేసిన వల్ల షుగర్ స్పైక్స్ రాకుండా, షుగర్ కంట్రోల్ ఉంటూ షుగర్కి రిలేటెడ్ కాంప్లికేషన్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.